హోలీ పండుగ ప్రజలందరి పండగ అనే ఆలోచనతో హోలీ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అల్పాహారాన్ని నిర్వహించారు డాక్టర్ ఎన్ విద్యాసాగర్. పార్టీలకు అతీతంగా ప్రజలకు అనుకూలంగా అందరము సమానులమే అనే సంఘీభావం తెలుపడం కోసమే ఈ హోలీ పండుగ అని డాక్టర్ విద్యాసాగర్ తెలిపినారు. ఈరోజు హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం మున్సిపాలిటీ పట్టణ ప్రాంతంలో జరుగుతున్న హోలీ సంబరాలకు ప్రజలందరూ సమానులే అన్న నినాదంతో ఈరోజు హోలీ పండుగ సందర్భముగా అల్పాహారాన్ని పండుగ భక్తులకు అందరికీ.
హోలీ అనేది ఒక చక్కటి పర్వదినం. ఇది ఎందుకంటే ప్రజలందరినీ ఒక మమేకం చేసి అందరూ ఒకటే, అందరూ ఒకటే, కుల మత అభిప్రాయ భేదాలు ఏమీ లేకుండా అందరూ కలిసి ఆడుకునేది. ఈ రంగుల ద్వారా మనం ఏం చూపగలుగుతున్నామంటే మన ప్రేమ ఆప్యాయతలను ఒక రంగులుగా మర్చి వాళ్ళందరి మీద చల్లి వాళ్ళకు ఉన్నటువంటి సోదర భావాన్ని, సోదరి భావాన్ని మనం వ్యక్తపరుస్తున్నాం. ఆ రకంగా హోలీ పర్వదినాన్ని మనం చక్కగా జరుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మన సనాతన ధర్మాన్ని నిలబెట్టాలంటే ఈ పండుగలు అనేటివి చాలా ప్రాముఖ్యం. ఈ పండుగలను ఈ రకంగానే మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటేనే మనకు ఈ సనాతన ధర్మం నిలబడగలుగుతుంది. మళ్ళీ అందరికి కూడా హోలీ శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ పరకాల యువజన సంఘం, ఆర్య వైశ్య యువజన సంఘం వారు ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ హోలీ సంబరాలను నిర్వహిస్తున్నారు. వాళ్లకు చక్కని కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీరందరి యొక్క సమిష్టి కృషితోటే ఈ పరకాల పట్టణం లోపల ఈ హోలీ సంబరాలు వైభవంగా మహోన్నతంగా జరుగుతున్నాయి. ఆర్యవైశ్య యువజన సంఘానికి మరొకసారి ధన్యవాదాలు. కామ్రేడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కామ్రేడ్ టీవీ అనేది కూడా పరకాల పట్టణం లోపల జరిగే చిన్న చిన్న విషయాలను, పెద్ద విషయాలను అన్ని కూడా కరెక్ట్గా ప్రొజెక్ట్ చేస్తున్నాయి. కామ్రేడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు.